ఓం నమ శివాయ కుండలేశ్వర.
వివాహం కానివారు, సంతానం లేనివారు మాకు వృద్ధగౌతమి నదీ తీరంలో రావిచెట్టు చుట్టూరా నాగప్రతిష్ఠలు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళందరూ కూడా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు, పెళ్ళిళ్ళు కాని వాళ్ళు పెళ్ళిళ్ళు అవుతుంటాయి, పిల్లలు లేని వాళ్ళు పిల్లలు కలుగుతూ ఉంటారు. అందుకే విశేషంగా ఆ గోదావరిలో స్నానం చేసి అక్కడ నాగప్రతిష్ఠ గట్రా చేసుకుని వాళ్ళు ఫలితాన్ని దక్కి చేసుకుంటున్నారు. ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి అక్కడ క్షేత్రంలో చుట్టూరా ప్రతిష్ఠ చేసుకుంటున్నారు. వాళ్ళకి ఫలితం దక్కి తగ్గుతుంది. వాళ్ళకి ఆటోమేటిక్ పిల్లలు పుట్టు లేని వాళ్ళు పిల్లలు పుడుతున్నారు, పెళ్ళి వివాహం కాని వాళ్ళు వివాహం చేసుకుంటున్నారు, జరుగుతున్నాయి. రోజున కాదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు అండి. పలానా రోజే చేసుకోవాలని ఏం లేదండి, ఎప్పుడైనా చేసుకోవచ్చు. స్నానం చేసి స్నానం చేసి స్నానం ప్రాముఖ్యత అండి. మనం కాశీ వెళ్ళి గంగలో మునిగి విశ్వేశ్వరుని ఏ విధంగా దర్శనం చేసుకుంటామో కుండలేశ్వర క్షేత్రంలో కూడా వృద్ధగౌతమి నదిలో స్నానం చేసి స్వామివారి దర్శనం చేసుకుంటే ఫలితాలు ఎక్కువగా ఉంటాయి.